వేకా జ్యువెలర్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం. ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ ఐదున ఘనంగా ప్రారంభం కాబోతోంది.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, నైట్ పడుకునే ముందు మనసును ఎలా ఉంచుకోవాలి? మనం ఇంతకుముందు కొన్ని వీడియోలు చేసాం, నిద్ర పట్టకపోతే ఏం చేయాలి, నిద్ర పట్టడానికి ఏం చేయాలి, ఇలాంటివి. అసలు మనసును ఎలా ఉంచుకోవాలి, మన ఆలోచనలు ఎక్కడ వరకు ఉంచుకోవాలి పడుకునేటప్పుడు?
ఇప్పుడు ఈ ప్రెషర్స్ ఎక్కువ కదా జయ, మనకి ఒత్తిళ్ళు ఎక్కువ. దానితోడు మనం ఏదో సినిమా చూసి పడుకుంటాం, ఫోన్ చూసి పడుకుంటాం. చాలామంది అంతే కదా. కొంచెం చిన్న ఏజ్ భార్య భర్త కలిసి స్పెండ్ చేసి పడుకోగలిగే వాళ్ళు అదృష్టవంతులు. ఆ ఏజ్ వరకు కొంతకాలం పాటు బాగానే ఉంటారు. కాంజుగల్ లైఫ్ ఎంతవరకు ఉంటుంది? కొంత ఏజ్ వరకు ఖచ్చితంగా ఉంటుంది రెగ్యులర్గా. క్రమంగా కొంత గ్యాప్లు వస్తూ ఉంటాయి. వీళ్ళకి ఏదో అనారోగ్యము, విసగట, ఆసక్తి లేకపోవడం, ఏజ్ ప్రకారం ఇవన్నీ సెపరేషన్స్ సహజంగా వస్తాయి. ఎవరి దారిని వాళ్ళు పడుకుంటారు. అయితే పొద్దునుంచి జరిగినవి సింహావలోకనం చేసుకునే పద్ధతి కొంతమందికి ఉంటుంది. ఏదైనా ఇబ్బంది, విసుగు, ఆఫీస్లో ప్రెషరు, వ్యాపారంలో ప్రెషరు, డబ్బుల ప్రెషరు, నచ్చనిది, ఇవి ఆలోచిస్తూ పడుకున్నారనుకో నిద్రలో ప్రశాంతత ఉండదు. మనం అసలు నిద్ర ఎందుకు పోతాం?
ప్రశాంతత కోసం
రెస్ట్ ఇచ్చి mind and soul, body mind and soul మూడిటికి rest ఇచ్చి మర్నాడు మళ్ళీ కథన రంగంలో దూకడానికి, అంతే కదా.
మళ్ళీ next day యాక్టివ్గా work చేయటానికి అంతే.
ఇది మనం ఎప్పుడు చేయాలి? ఆరున్నర ఏడు అయ్యేసరికి నిద్రపోతే ఇంకా హాయిగా ఉంటుంది. మన జీవితాలకు ఆ అవకాశం లేదు. ఏ పదకొండింటికో పడుకుంటాం. ఒక్కోడు రోజు దాటితే కానీ పడుకోలేకపోతారు, ఆడైనా మొగైనాను. ఈ పడుకునేటప్పుడు కృష్ణరామ అనుకుంటే బాగుంటుంది.
ఓ
ప్రే చేయటం, ఏ నువ్వు ఎవరిని ప్రే చేసుకుంటావో వాళ్ళని నీ తరహా ప్రకారం నువ్వు let's pray అనుకోవాలి.
అంతే.
తినేటప్పుడు దేవుడికి దండం పెట్టుకుని తింటాం, అందరూ చేస్తారు, అన్ని జాతుల వాళ్ళు. దేవుడా ఇవాళ నాకు అనుదిన ఆహారం ఇచ్చావు అని, అంతే కదా, ఆహారం అద్భు అద్భుతమైంది ఇచ్చావని.
<laughs>
ఈ తినే అవకాశాన్ని ఇస్తున్నందుకు ఒక్క మాట దేవుడికి దండం పెట్టుకుని అన్నం తింటాం. ప్రే చేసి తింటారు కొంతమంది, ఏమీ చేయకుండానే ఒక ముద్దని కళ్ళకద్దుకుని తింటారు ఇంకొంతమంది, పరిసేచం చేసి తినేవాళ్ళు ఇంకొంతమంది. ఈ రోజున భగవంతునికి thanks చెప్తాం. పడుకునేటప్పుడు ఆ thanks చెప్పడం నేర్చుకోవాలి, అది అలవాటు చేసుకోవాలి. పిల్లలకి శ్రీరామ్ చెప్పి పడుకో, ఓ శ్లోకం చెప్పించు, ఏదైనా చెప్పు, ఆపదామ పడతారని చెప్పు, శ్రీరామ్ చెప్పు, జయ జయ శ్రీ ఆంజనేయం చెప్పు అని ఒకటి ఏదైనా ఒకటి చెప్పి అలవాటుగా చేస్తే ఏమవుతుంది, ఆ సబ్కాన్షియస్లో ఈ ప్రెషర్స్ అన్నీ తొలగిపోయి ఏ నామాన్ని వాళ్ళు అన్నారో అది ఫిక్స్ అవుతుంది, ప్రశాంతమైన నిద్ర వస్తుంది. ఇవి చిన్నపిల్లలకి. కొంచెం పెద్దవాళ్ళు అయ్యేసరికల్లా ప్రెషర్స్ పెద్దవాళ్ళకి తప్పవు కదా, పెద్దవాళ్ళకి తప్పవు.
అవును.
కాస్త కాళ్ళు మన కాళ్ళు మనమే ఒత్తుకుని పాదాలు ప్రెషర్ని రిలీజ్ చేసేసుకోవాలి మొదట.
హ్మ్.
ప్రతిరోజు చేసి చూడండి అమ్మా, కనీసం ఇరవై రోజుల పాటు పడుకోగానే కొబ్బరి నూనె రాసుకోగలిగితే చాలా మంచిది. నూనె రాసుకోలేకపోతే పడుకుని కాళ్ళు పైకి తీసుకుంటే మన పాదం మనమే ఒత్తుకోవచ్చు కదా. ఎవరైనా కాళ్ళు నొక్కే వాళ్ళు దొరికితే అదృష్టవంతులు అనుకో. ఇప్పుడు మనకు అవకాశాలు లేవు, అవేం చేయలేం మనం.
హుహు. హ్మ్.
కాళ్ళు పాదాలు ఒత్తేసరికల్లా నర్వ్స్ రిలీజ్ అవుతాయి ఒకేసారి, అంటే ఒక రిలీఫ్ వస్తుంది వాటికి, నరాలకి రిలాక్సేషన్ వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఆలోచించండి కొంచెం, భగవంతుడి దయ వల్ల ఈరోజు బాగా గడిచింది, లేదా ఏదో ప్రమాదం తప్పించుకున్నాం, ఏదో ప్రాబ్లం వచ్చింది కానీ తీరిపోతుంది అని దే దైవ ప్రార్థన చేసుకుని గనక పడుకుంటే, మనసు అలా ఉంచుకోగలిగితే మీరు రేపటి యుద్ధానికి సమాయత్తం అవుతారు. అవన్నీ కుదరవండి అంటారు. కుదరవు. రేపొద్దున ఏం మానేస్తావు నువ్వు?
అవి కుదరదు కదా!
అవేమో మానలేమే, రేపొద్దుటి యుద్ధం తప్పదు,
అవును.
అది ఎలాగూ తప్పదు. నువ్వు అవునన్నా కాదన్నా రేపొద్దుటిది పొద్దుడిదే. దానికి నువ్వు రెడీ అవటం అనే ఒక పాయింట్ ఉంది చూడు, అది ఇవన్నీ కూడా హ్యాబిట్సే చేయ మనం అలవర్చుకోవాలి.
అవును.
అలవాటు చేసుకుంటే మనం ప్రెషర్ని ఫీట్ చే డిఫీట్ చేయలేకపోతున్నాము, దాన్ని జయించలేకపోతున్నాము, ఒత్తిడిని అధిగమించలేకపోతున్నాం, స్ట్రెస్, తర్వాత డిప్రెషను. మొన్న రాజమండ్రిలో ఒక ప్రోగ్రామ్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ చాలామంది తల్లులు, ఒక డాక్టర్ గారు ఇద్దరు సైకాలజిస్టులు వచ్చారు, పెద్దవారు ఇద్దరు చాలా సీనియర్ మోస్ట్లు. అందరు తల్లులు అడుగుతున్నారనమాట, మా వాడు డిప్రెస్డ్గా అయిపోతాడు, అలా అయిపోతాడు. అమ్మ డిప్రెషన్ అనే పదాన్ని మీరు వాడేయకండి, నువ్వు డిప్రెస్డ్గా ఉన్నావు, you are in depression అని డాక్టర్ సర్టిఫై చేయాలి మిమ్మల్ని.
హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేస్తాం, చాలా డిప్రెస్డ్గా అయిపోయాను, నాకు డిప్రెషన్ అని చెప్పేసుకుంటున్నాం.
అవును.
పిల్లాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు.
అదొక క్వాలిటీ కింద ఫీల్ అవుతున్నాం. Bad or good whatever it.
అది ఇప్పుడు ఏదైనా సరే డిప్రెస్డ్గా అయిపోవటము అనేది ఒక అలవాటుగా చేసేసుకున్నాం మనం.
అవును.
నిజానికి అది ఏమిటో తెలియదు మనకి.
హ్మ్.
ఏదో దిగులుగా ఉండటం, తోచకపోవటము, మూడ్ ఆఫ్ అయిపోవటాన్ని డిప్రెషన్ అనుకుంటున్నాం. దానికి వేరే పేర్లు ఉన్నాయి అని చెప్పారు.
డాక్టర్ చెప్పారండి ఇట్లా? ఆ!
మీరు సర్టిఫై చేయొద్దు, మీరు సంగతి చెప్పండి, డిప్రెషనో కాదో నేను చెప్తా అన్నారు.
<chuckles> ఓకే.
మనం ఏం చేస్తామంటే మనకు ఒత్తిడిని డిప్రెషన్ కిందకి తీసుకుంటాం అంతే.
కన్వర్ట్ చేసుకుంటున్నాం.
నాకు డిప్రెషన్ అండి, థైరాయిడ్ అండి అని చెప్పినట్టుగా డిప్రెషన్ అండి అని చెప్పేసుకుంటున్నారు. మన సాధారణమైన ఒత్తిళ్ళని మనం చాలా సులువుగా అధిగమించవచ్చు. ఒక్కసారి అందులోంచి బయటకు వచ్చేసి పక్కన నిలబడి అది what is what అని చూస్తే మీకు అర్థమవుతుంది, ఒత్తిడి తగ్గిపోతుంది.
హ్మ్.
చూడక మనం ఏం చేస్తాం, దాంట్లోనే ఉండి అదంతా బరువు నెత్తికి ఎక్కించేసుకుని ఈ నరాలు రిలాక్స్ అవ్వవు, ఆ ప్రెషర్ని మోసుకుంటూ ఉంటాము, నిద్ర పట్టదు.
అవును.
పడిన పట్టిన కలత నిద్ర, పొద్దుటికి ఫ్రెష్గా లేవము, భయం భయంగా లేస్తాం, ఆరోగ్యం పాడైపోతుంది. ఈ ఒత్తిడిని మోయగా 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 సర్క్యులేషన్లో వచ్చేస్తాయి సమస్యలు, బీపీలు, లో బీపీలు, హై బీపీలు, ప్రెషర్ ఎక్కువయ్యేసరికల్లా మనకి డయాబెటీస్ అవి ఎలాగో మనకు ఉండనే ఉంటున్నాయి కదా, ఇది ఒక సమస్యగా మారుతుంది.
అవును.
దాని నుంచి బయటికి రావాలంటే ఒకసారి క్లియర్గా ఆలోచించుకుని, ఎస్ రేపొద్దున్న నేను దీన్ని ఎదుర్కొంటాను, దీనికి నాకు భగవంతుడు సహాయం చేస్తాడు అని మన చుట్టూతా ఉన్న ప్రాణశక్తికి నమస్కారం చేసుకోండి. దండం పెట్టుకోండి. మీ ఇష్టదైవం కృష్ణుడో, రాముడో, నరసింహస్వామో, వెంకటేశ్వర స్వామో, అమ్మవారు, ఆంజనేయ స్వామి, వినాయకుడు, కుమారస్వామి, ఎంతమంది ఉన్నారు, లేదా మీకు ఇంకెవరో ఉన్నారు ఇష్టదైవం, నేను పేరు చెప్పని వాళ్ళు, తలుచుకోండి మీ మీ పద్ధతి ప్రకారం. నాతో ఉండు, నాకు హెల్ప్ చెయ్యి, నువ్వు ఉన్నావన్న ధైర్యంతో నేను ఇలా ఉన్నాను, నన్ను ఇంత మాత్రం ఉంచినందుకు నీకు ఎప్పటికీ వేవేల కృతజ్ఞతలు చెప్పుకుంటానని భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఒకసారి అలవర్చుకుంటే ఆటోమేటిక్గా మీ నిద్ర ప్రశాంతంగా పడుతుంది. ఎలాంటి ప్రెషర్లో అయినా పడుకుంటారు, మాత్రలు అక్కర్లా. మొదట చేయవలసింది కాళ్ళు శుభ్రంగా కడుక్కోవటం, తడి కాళ్ళు తుడుచుకుని అప్పుడు మంచం మీద పడుకోండి. పాదాలను బాగా నొక్కి రిలాక్స్ అవ్వండి. ఆ తర్వాత దండం పెట్టుకోండి. ఇలా ఆలోచిస్తే మీరు ఒత్తిడిని ఫిఫ్టీ పర్సెంట్ అధిగమించగలుగుతారు బై ప్రాక్టీస్. ఏదైనా ఒక దైవ సహాయం తీసుకోవటమే. నేను చెప్పా కదా, నాకు చాలా ప్రెషర్గా ఉంటే నేను ఆపదమ్మ పడతారని వదిలిపెట్టను. చదివి ఎప్పుడు నిద్రపోతానో తెలీదు, నాకేం పీడకలు రావు. కలత నిద్ర మర్నాటి మన తాలూకు దినచర్యను పూర్తిగా పాడు చేసేదా కదా, అది మన ఆరోగ్యాన్ని దెబ్బతీదా, దానివల్ల మన ఫ్యామిలీ, దానివల్ల మన ఉద్యోగం, మన కెరీర్ అన్నీ డిస్టర్బ్ అయిపోతాయి కదా.
అవునండి
ఇది ఒక బలవంతపు ప్రాక్టీస్. ఇవన్నీ రావు, చేయలేము అని చెప్తారు జయ, గుర్తుండదు చెప్తారు చాలామంది. మనకేం గుర్తుంటుంది? ఏదైనా బై ప్రాక్టీసే కదా.
అంతే.
మనకు పుట్టగానే తినడం వచ్చా, నడవటం వచ్చా, రాయడం ఏమొచ్చు, అన్నీ వస్తాయి.
చెయ్యను చెయ్యను అన్నీ వస్తాయి,
ఇది కూడా అలవాటు చేసుకుంటే కనుక మనం చాలా ఈజీగా ఒత్తిడిని అధిగమించగలుగుతాం. పడుకునేటప్పుడు తెల్ల కాగితం లాంటి మనసుతోటి పడుకున్నారా, పొద్దున మీరు ఎలాంటి సంతకమైనా మీ తెల్ల కాగితం మీద చేయగలుగుతారు.
సూపర్. అంతే రమ్మగారు, నమస్తే.
నమస్తే.